హాయ్ అండి, అందరికీ నమస్తే. అయ్యప్ప స్వామి పడి పూజ వీడియో అండి ఇది. అయ్యప్ప స్వామి వారి పడి పూజ వీడియో చూస్తూ అయ్యప్ప స్వామి వారి కథ గురించి తెలుసుకుందాము. ముందుగా అయితే పడి పూజ వీడియో గురించి కాసేపు అయితే మాట్లాడుకుందాము. ఒక టెన్ డేస్ ముందైతే మా మేనల్లుడు మొదటిసారిగా మాల వేశాడని అయితే వీడియో పెట్టాను కదండి. అది కూడా స్వామివారికి పూజ చేయటానికి మండపం రెడీ చేస్తుంటే వన్ మినిట్ షార్ట్ తీసి పెట్టానన్నమాట. ఆ తర్వాత పూజ వీడియో పెట్టలేదని చాలామంది అయితే ఇన్స్టాలో మెసేజ్ చేశారు, అక్క వీడియో పెట్టలేదు పూజ వీడియో అనేసి. అందుకే ఇప్పుడు పెడుతున్నాను, చాలా లేట్ అయిపోయింది. కొంచెం వర్క్ అయితే ఉన్నింది, అందులోనూ హెల్త్ సర్లేదనమాట. ఇప్పుడైతే పర్లేదు, హెల్త్ చాలా బాగుంది. ఇప్పుడైతే పూజ వీడియో వచ్చి చాలా లాంగ్ అనమాట, ఎందుకంటే చా దాదాపు ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే అయ్యిందండి. అందుకే చిన్న చిన్న బిట్స్ వరకు నేను యాడ్ చేసి ఇలా అయితే వీడియో పెట్టాను. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు స్వాములు తెలిసిన వారు, తెలియని వారు, చుట్టుపక్కల ఉన్నవారు, తెలిసిన అంటే మామూలుగానే అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది అని స్వాములకు తెలిస్తే ఎంత దూరమైనా కూడా వచ్చేస్తారు కదండి. అంత బాగా అయితే అయ్యప్ప స్వామికి పూజ అయితే చేసుకుంటాం కదా. చాలా సందడిగా ఉండిందండి. అసలు ఒక్కొక్కరు పాటలు పాడుతుంటే అందులో లీలమైపోయామన్నమాట. అంత బాగా అయితే పూజ జరిగింది. మొదటిగా వచ్చిన ప్రతి స్వామికి పాదపూజ అయితే చేసుకున్నామండి. పాదపూజ చేసిన తరువాత పూజ ప్రారంభించామన్నమాట. అందరూ స్వాములు వచ్చాక చేసాము. దాదాపు ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. చాలా బాగా జరిగింది. స్వామికి అయితే అభిషేకం చేశారండి. అసలు చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. వచ్చిన పంతులు గారు కూడా ఆ స్వామికి అభిషేకం చాలా బాగా జరిపించారు. పూజ చేస్తూ చివరిగా కర్పూరం అంటిస్తూ ఉంటే అసలు వచ్చిన స్వామి వాళ్ళల్లో ఒకరిద్దరికి స్వామి కూడా పూనారండి. అసలు పూజ చాలా బాగా జరిగితేనే అలా స్వామివారు వచ్చిన వాళ్ళల్లో ఒక్కరికైనా కూడా అలా పూ పూనుతారని తెలిసింది. అలా పూనడం వల్ల అదృష్టం అంటండి. మనకి పూజకి తగ్గ ఫలితం అనేది దక్కుతుంది. మా మేనల్లుడికి స్వామివారి ఆశీర్వాదం దక్కిందని అనుకుంటున్నాను. పూజ అయితే ఇంట్లో అందరం కూడా బంధుమిత్రులతో అంతా కూడా తెలిసిన వారు తెలియని వారు అందరూ అయితే వచ్చారు. చాలా బాగా జరుపుకున్నాము. అసలు ఎప్పుడో చూశానండి ఇంత బాగా అయితే పూజ. తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు చూశానన్నమాట. అది కూడా నా మేనల్లుడు పూజలో అయితే నేను చాలా సంతోషంగా అంతసేపు కూర్చొని, అందులోనూ నాకు సిజరిన్ అయ్యింది, అయినా కూడా పెయిన్ అనేది తెలియలేదనమాట. స్వాములు పాటలు పాడుతుంటే అలా కూర్చొని ఉండిపోయాను. అసలు అంతసేపు నేను కూర్చుంటానని కూడా అనుకోలేదు. కాసేపు అలా కూర్చొని లేచేద్దాం అనుకున్నాను, కానీ పూజ స్టార్ట్ అయ్యింది మొదలు ఇంకా చివరి వరకు కూడా అలాగే ఉండిపోయాను అనమాట. స్వాములతో పాటు నేను ఒక పక్క కూర్చొని ఉండిపోయాను.
చాలా సందడిగా జరిగిందండి స్వామివారి పూజ అయితే. చాలా సంతోషమేసింది మాకు. కానీ వీడియో పెట్టడానికైతే లేట్ అయిపోయింది. వాళ్ళు ఇరుముడి కట్టి కూడా వెళ్ళి వచ్చేసారన్నమాట. శబరిమలకి కూడా వెళ్ళేసి వచ్చేసారు. నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మనమందరం కూడా అయ్యప్ప స్వామి పడి పూజ వీడియో చూస్తూ అయ్యప్ప స్వామి వారి కథ గురించి తెలుసుకుందాము. అయ్యప్ప స్వామి వారి చరిత్ర. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో అయ్యప్ప స్వామివారు ఉద్భవిస్తారు. బాలుడైన అయ్యప్ప స్వామివారిని హరిహరులు పంబా నది తీరం దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ముగ్ధ మనోహరమైన ముఖ మచ్చస్సుతో ఒక దట్టమైన అడవిలో పడుకొని ఆ పిల్లవాడు ఆడుతూ నవ్వుతుంటాడు. ఆ స్వామి ఆ బాలుణ్ణి మెడలో ఒక సువర్ణ కంట కట్టబడి మెల్లగా మ్రోగుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ సువర్ణ గంట పేరు మణి. అది కంఠాన ధరించి ఉంది కాబట్టి ఆయనకి మణికంఠ అన్న పేరు వచ్చిందని చెబుతారు. అంత దట్టమైన అడవిలో ఉన్న చిన్న పిల్లవాడిని కాపాడటం కోసం అడవి పుల పులులు అయ్యప్ప స్వామి చుట్టూరా చేరి రక్షణగా ఉంటాయి. అయితే ఒకనాడు పందల దేశానికి రాజు అయిన రాజశేఖరుడు అదే అడవికి వేటకని వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దాంతో అయ్యప్ప స్వామిని చూసిన రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే అతనికి ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించిన పిల్లవాడిని తను తీసుకుని వెళ్ళి పెంచడం మంచిదా కాదా అని తను ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి ఈ పిల్లవాడి పేరు మణికంఠుడు, ఇతడు నీ నీ నివాసానికంతే కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తాడు కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళు, పెంచుకో, దీనికి పన్నెండు సంవత్సరాలు నిండిన తరువాత ఇతను ఎవరు అని నీకే తెలుస్తుంది అని చెప్పటంతో రాజు ఎంతో సంతోషించి మణికంఠుణ్ణి తీసుకొని తన రథం ఎక్కి రాజ్యం వైపుగా బయలుదేరుతాడు. మణికంఠుడిని తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యానికి వచ్చారు. అయితే రాజశేఖరుడి భార్య రాజు చేతిలో ఒక చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరికి వెళ్ళింది. దాంతో రాజు జరిగిన విషయం అంతా రాణికి చెబుతారు. అప్పుడు రాణి మణికంఠుణ్ణి తీసుకొని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళ విశేషంతో రాజ్యమంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. వర్షాలు బాగా పడి పంటలు మంచిగా పండుతాయి. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్ది రాజుకి కొద్ది రోజులకి రాణికి మణికంఠుడి మీద ప్రేమ చాలా పెరుగుతూ ఉంటుంది.
కొన్ని రోజులకి రాణి గర్భవతి అయ్యి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజారాజుడు. అయితే వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుడు మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మణికంఠుడు విద్యాభ్యాసం చేయడం కోసం ఒక గురుకులానికి పంపిస్తారు. ఆ గురుకులంలో మణికంఠుడు పురాణాలు, వేదాలు చదివి అస్త్రశస్త్రాలన్నీ నేర్చుకుంటాడు. మణికంఠుడు గురువు ఇతను సామాన్య మనిషి కాదు, దైవ స్వరూపుడు అని అర్థం చేసుకుంటారు. కానీ అది ఎప్పుడూ బయటకి చూపించరు. రెండు సంవత్సరాలలోనే మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యలని నేర్చుకొని గురువుకు గురుదక్షిణ ఏమి ఇవ్వాలో అని అడుగుతాడు. అయితే ఆ గురువుకి ఉన్న కొడుకు చిన్నప్పటి నుంచే గుడ్డివాడు, ఇంకా మూగవాడు కూడా. దాంతో అయ్యప్ప స్వామిని తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని అని ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన గురువు కొడుకుని పిలిపించి చూపుని ఇంకా మాటల్ని ప్రసాదిస్తాడు. కానీ ఈ విషయం బయట ఎవ్వరికీ చెప్పొద్దు అని మాట తీసుకొని గురుకులం నుంచి బయలుదేరుతాడు. రాజ్యానికి తిరిగి వచ్చి మణికంఠుణ్ణి చూసి రాజు చాలా సంతోషించి వెంటనే మణికంఠుణ్ణి రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాజు రాణితో ఈ విషయం చెబుతారు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుణ్ణి పట్టాభిషేకం చేద్దామని మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు రాజు దర్బార్లో ఉండే దీవాన్ అంటే మంత్రి రాజు దగ్గరికి వచ్చి, ఏంటి రాజా ఈ బుర్రలేని పని, నీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడికి నువ్వు రాజు చేస్తావా అంటావేంటి? ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి ఇలాంటి ఆలోచనని మానుకొని మణికంఠుణ్ణి వెంటనే రాజ్యం నుండి బహిష్కరించు అని చెబుతాడు. అప్పుడు రాజు, ఏం మంత్రి నోరు లేస్తుంది, రాజువి నువ్వా నేనా? నాకు తెలుసు ఎవరిని రాజు చేయాలో ఎవరిని బహిష్కరించాలో. మర్యాదగా వచ్చిన దారిని తిరిగి వెళ్ళిపో, లేదా నిన్నే రాజు బహిష్కరణ చేస్తాను అని కోపంగా ఆ వచ్చిన దివాన్ని తిరిగి పంపించేస్తాడు. దాంతో ఆ మంత్రి తిరిగి వెళ్తూ, ఒకవేళ మణికంఠుడు గనుక రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవు, కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకంని ఆపాలి అని రాణి దగ్గరికి వెళుతాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాత, మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? సరే ఇప్పుడే ఆడుకోండి, ఎలాగో ఇంకా ఎక్కువ రోజులు మీ కొడుకు మీతో ఉండడు అని అంటాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు దివాన్ అని అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రి, మరి లేకపోతే ఏంటి మాత, మీ సొంత కొడుకు మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లవాడిని కాదని ఎక్కడో అడవిలో దొరికిన వాడిని తీసుకువచ్చి రాజుని చేస్తారా? వాడి కులం ఏంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రువు కొడుకు అయితే ఏం చేస్తారు? వాడిని గనక మీరు రాజుని చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచి తోలేస్తాడు. అయినా మీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని రాజు చేయాల్సిన అవసరమేంటి అని లేనిపోని విషయాలన్నీ రాణి మనసులోకి ఎక్కిస్తాడు ఆ మంత్రి. ఇదంతా విన్న రాణి పుత్రుడిపైన వ్యామోహంతో ఆలోచించటం మొదలు పెడుతుంది. అలా ఆ రాణి ఇంకా మంత్రి ఒక్కటయ్యి మణికంఠుణ్ణి చంపేయడం కోసం వ్యూహం పన్నుతారు. వాళ్ళ వ్యూహం ప్రకారం ఆ మంత్రి వెళ్ళి ఒక మంత్రాంగాన్ని తీసుకుని వచ్చి మణికంఠుడిపైనే క్షుద్రయోగం చేపిస్తాడు. దాంతో మణికంఠుడు అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుడు దైవ స్వరూపుడే అయిన మహేష్ని సంహరించాలి అంటే పన్నెండు సంవత్సరాల పాటు సాధారణ మానవుడులాగా ఉండి ఎలాంటి మహిమలు ఉపయోగించకూడదు. కాబట్టి మణికంఠుడి ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తాడు. ఆ సమయంలో ధన్వంతరి ఒక వైద్యుడి రూపంలో వీళ్ళ ఆస్థానంకి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడుతారు. అలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలమవుతుందట. దాంతో మణికంఠుణ్ణి ఎలాగైనా సరే చంపాలి అని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుణ్ణి విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా దూరంగా వెళ్ళడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలి అని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి మణికంఠుడి నుంచి దూరంగా పంపి అని అనిపిస్తాడు. అలా రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి మణికంఠుడు తినే అన్నంలో విషం కలిపి తినిపిస్తాడు. రెండవసారి మణికంఠుడు చనిపోబోతుంటే శివుడు అయ్యప్ప స్వామి శరీరంలో ఉన్న విషాన్ని తీసుకొని మణికంఠుణ్ణి బ్రతికిస్తారు. ఇలా రెండుసార్లు వేసిన పథకాలు విఫలమవ్వడంతో మంత్రి ఇంకా ఏమీ స్వయంగా చేయలేడు అని అర్థం చేసుకొని రాణి దగ్గరికి వెళ్ళి, మాత, ఆ అయ్యప్పను ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము. కాబట్టి ఒకే ఒక్క దారి ఉన్నది. మీరు తలనొప్పి అని చెప్పి పడుకొని ఎలాంటి వైద్యం చేసినా మీకు తగ్గలేదు అని చెప్పండి. మిగిలిన కథ నేను చూసుకుంటాను అని అంటాడు. దానికి సరే అని రాణి తలనొప్పి నాటకం మొదలు పెడుతుందట.
ఈ విషయం తెలియక రాజు ఎంతోమంది వైద్యుల్ని పిలిపిస్తాడు. కానీ ఎంతమంది వచ్చినా వైద్యం చేసినా రాణి తలనొప్పి మాత్రం తగ్గట్లేదు అనే చెబుతుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రాంగాన్ని పిలిపించి రాణికి నయం అవ్వాలి అంటే అడవి నుంచి పులిపాలు తెస్తేనే సరవుతుంది, లేకపోతే రాణి త్వరలోనే చనిపోతుంది అని చెప్పిస్తాడు. దాంతో రాజు అడవికి వెళ్ళి పులి యొక్క పాలు తెచ్చిన వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు. ఎంతోమంది వీరులు వెళ్ళి ప్రయత్నిస్తారు, కానీ అలా అడవిలోకి వెళ్ళని ఎవ్వరూ కూడా తిరిగి రాలేదు. దాంతో రాజు ఇంకా తన రాణి చనిపోతుంది అని నిర్ణయించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే మణికంఠుడు నేను వెళ్ళి పులిపాలు తెస్తాను అని చెబుతారు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడవికి పంపించడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ మణికంఠుడు బ్రతిమిలాడుతూ రాజు సరే అని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు తెల్లవారుజామున అయ్యప్ప స్వామి తన దారిలో ఉపయోగపడతాయి అని ఒక మా మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం ఇంకా కొబ్బరి కుడిమి కట్టుకొని బయలుదేరుతాడు. ఈ ముడి సరుకులతో పాటు పూజా సామాగ్రిని ఇరుముడి కింద కట్టి అయ్యప్ప మాల వేసి స్వాములు శబరిమలకు వెళ్తున్నప్పుడు తీసుకువెళ్ళి మణికంఠుడికి సమర్పిస్తారు. సరే, అంతా దట్టమైన అడవిలో అయ్యప్ప స్వామి తన మూటను పట్టుకొని నడుస్తూ ఉంటారు. అంతలో దూరంగా ఉన్న ఒక దట్టమైన పొదలో నుంచి ఒక బందిపోటు అయ్యప్ప స్వామి ముందుకు వచ్చి నించుంటాడు. ఆ బందిపోటు అయ్యప్ప స్వామిని దోచుకోవడానికే వస్తాడు. కానీ మణికంఠుణ్ణి చూడగానే తన స్వభావం మారిపోయింది. అయ్యప్పతో నిన్ను చూస్తేనే ఎవరో దైవస్వరూపమని అర్థమవుతుంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప త్వరలోనే నన్ను దర్శించుకోవటానికి లక్షల్లో భక్తులు వస్తారు, వాళ్ళకి ఈ అడవిలో ఉన్నంత వరకు వాళ్ళ రక్షణ బాధ్యత నీదే కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళని కాపాడుతూ ఉండు అని ఆ బందిపోటుకి ఆశీర్వదించి అయ్యప్ప స్వామి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ దారిలోనే కనిపించిన బందిపోటే వావరస్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురుపడుతుంది. ధర్మాన్ని స్థాపించడం కోసం అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఆఖరిగా మహిషిని అయ్యప్ప స్వామి సంహరించి అక్కడే రుద్రతాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తనే మాలిక పురత్తమ. తను అయ్యప్ప స్వామి వీరత్వానికి మెచ్చి అయ్యప్ప స్వామిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది.
కానీ అందుకు అయ్యప్ప స్వామి మాత్రం ఒప్పుకోడు. దాంతో ఎలాగైనా సరే అయ్యప్ప స్వామిని వివాహం చేసుకుంటాను అని మారం చేయడంతో అయ్యప్ప స్వామి ఒక షరతు పెడతాడు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యస్వాములు రారో, అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు రారో, ఆ రోజే తనని వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అందుకనే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యాస్వాములు ముందుగా మాలికాపురత్తమ్మ దగ్గరికే వెళ్తారు. అలా మాలికాపురత్తమ్మ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవడానికి ఇప్పటికీ అదే ప్రదేశంలో ఎదురు చూస్తూ ఉంటుంది. మహేషి సంహారం తర్వాత దేవతలందరూ అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తూ ఉన్న రాజు దగ్గరికి తిరిగి వెళ్ళాల్సిన సమయం వస్తుంది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిగా మారి మిగిలిన దేవతలు పులి పిల్లల్లాగా మారి మణికంఠుణ్ణి తన భుజాన్ని ఎక్కించుకుని మణికంఠుడి రాజ్యానికి తీసుకువెళ్తారు. అలా పులి మీద సవారీ చేస్తూ వస్తున్న మణికంఠుణ్ణి చూసి రాజ్యంలో ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పటికి సరిగ్గా అయ్యప్ప స్వామికి పన్నెండు సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్ళిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళ మీద పడి నువ్వు నువ్వు అడవికి వెళ్ళిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అని అర్థమవుతుంది. అది గ్రహించి బాధపడుతూ ఉంటాడు. అంతలో అయ్యప్ప స్వామి రాజశేఖరుడికి దొరికినప్పుడు వచ్చిన సాధువు మళ్ళీ ఇప్పుడు ఆ రాజు దగ్గరికి వచ్చి అయ్యప్ప స్వామి ఎవరు అని చెబుతారు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించడం కోసం, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకంకి వెళ్ళిపోవాలి అని చెప్పి అడవిలోకి ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులకి దర్శనమిస్తాను అని చెప్పి అదృశ్యం అయిపోతారట. అలా శివుడికి శివుడికి కొడుకుగా జన్మించి మహిషి అనే రాక్షసిని చంపి ఈ భూమి మీద ధర్మాన్ని నాలుగు కాళ్ళ మీద నిలబెట్టిన స్వామి ధర్మసత్తా అయిన అయ్యప్ప స్వామి. ఇదండి అయ్యప్ప స్వామి కథ అయితే పూర్తిగా తెలుసుకున్నారు కదా. అందరూ కూడా ఎక్కడా మిస్ అవ్వకుండా వినండి. అయ్యప్ప స్వామి వారి ఆశీర్వాదం కలుగుతుంది. మా అల్లుడి పడి పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం అయ్యప్ప స్వామి అయిన నమః, శరణం అయ్యప్ప అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. అయ్యప్ప స్వామి వారి ఆశీర్వాదం దొరుకుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.